మతాలన్నీ రాగద్వేషాలు, స్వార్థము, సంకుచితత్వాలు ఉన్న మనస్సులు ఉన్న మనుషుల నుండి పుట్టాయి. అందుకే పుట్టుక నుంచి ఇప్పటిదాకా ఈ మతాలు మానవుల మధ్య చిచ్చు పెడుతున్నాయి తప్ప వారిని ఉద్ధరించింది తక్కువ. మతాల మూలమే సంకుచితత్వం. విశాలమైన, ఉన్నతమైన, పవిత్రమైన, శాశ్వతమైన భావనలు తక్కువ. అటువంటి భావనలు అక్కడక్కడ ఉన్నప్పటికీ వాటిని మించిన లోభము, స్వార్థము, దురాశ ఉన్న భావనలు వాటిపైన పెత్తనం చేస్తూ ఉంటాయి. అందుకే మతాలు పుట్టినప్పటి నుండి మానవత్వానికి ఎన్నో సంకటాలు ఎదురైనాయి, ఎదురవుతున్నాయి కూడా. సాటి మనిషిని జిహాదులు, క్రూసేడులు వీటి పేరు మీద సామూహిక హత్యలు చేశారు. ఎందుకంటే మతాలు ఒకదానికి మరొకటి పొసగవు, సరిపడవు. ఒక్క అస్తిత్వాన్ని మరొక అస్తిత్వం ఒప్పుకోదు. అందుకే ధర్మము వీటన్నిటికీ అతీతం. క్రైస్తవం నమ్మాలి అంటే క్రైస్తవంలో చెప్పిన బోధనలు నమ్మితే సరిపోదు. క్రీస్తును నమ్మాలి, క్రీస్తు జీవితాన్ని తెలుసుకోవాలి, క్రీస్తును దేవుని కుమారునిగా ఒప్పుకొనాలి. అప్పుడు కానీ మీకు ముక్తి లేదు, మీకు స్వర్గంలో ప్రవేశం లేదు. ఇస్లాంలో కూడా అల్లాను నమ్మితే సరిపోదు, లేదా ఖురాను బోధనలు మేము పాటిస్తాము అంటే సరిపోదు. కేవలము ఖురాను నమ్మితే సరిపోదు. ఖురాను ప్రతిపాదించినటువంటి అల్లాను తప్పకుండా నమ్మాలి. అలాగే అల్లా సందేశహరునిగా, దూతగా మహమ్మద్ను ఒప్పుకోవాలి. లేకపోతే మీరు నిజమైన ముస్లిం కారు. అల్లాను నమ్మకపోయినా, మహమ్మద్ను నమ్మకపోయినా, కేవలం ఖురాను పట్టుకొని దాని ప్రకారం నడుచుకున్నప్పటికీ మీకు ముక్తి లేదు, స్వర్గము లేదు, ఏది లేదు. ఇలాగా మతాలన్నిటికీ ఒకటే సత్యము, ధర్మము, న్యాయము, అహింస, ఇలాంటివి పాటిస్తే సరిపోదు. తప్పకుండా ఆ మత గ్రంథాలను నమ్మాలి, మత స్థాపకులను నమ్మాలి, ఆ మతాల ప్రబోధకులు ప్రవచించిన యెహోవానో అల్లానో నమ్మాల్సిందే. ఇంత తతంగం ఉంటుంది. కానీ వేదాలు చెప్పినటువంటి ఉపదేశాలు, వేదాలు చెప్పినటువంటి పరమాత్మ అనేక విషయాలలో అత్యంత ఉదారంగా ఉన్నాయి. మీరు వేదాలు చెప్పిన పరమాత్మను నమ్మినా నమ్మకపోయినా వేదాలు చెప్పే బోధనలు, ఉపదేశాలు వాటిని గ్రహించుకొని ఆ ప్రకారంగా నడుచుకుంటే కూడా మీకు ఎంతో లాభం కలుగుతుంది. వేదాలు చెప్పిన ఆ సచిదానంద పరమాత్మను నమ్మకున్నా మీకు మిగిలినటువంటి ఆ పరమాత్మ శాసనాలను నమ్ముకుంటే ఎంత లాభం జరగాలో అంత జరుగుతుంది. భక్తితో పరమాత్మను నమ్మి ఉపాసించుకుంటే కలిగే లాభం దానికి వేరుగా ఉంది. అలాగే వేదాలను మహర్షులు ఉపదేశించారు. అగ్ని, వాయువు, రవి, ఆంగిరసు ఈ నలుగురు మహర్షుల్ని నమ్మకపోయినా, వారి అస్తిత్వాన్ని ఒప్పుకోకపోయినా, వారి చరిత్ర తెలుసుకోకపోయినా నష్టమేమీ లేదు. తప్పకుండా తెలుసుకుని తీరాలి అని వేదము చెప్పడం లేదు. నీవు శ్రద్ధాసక్తులతో తెలుసుకుంటే తెలుసుకో. పరమాత్మ తత్వాన్ని, పరమాత్మ గుణగణాలను కూడా నీకు ఇష్టమైతే తెలుసుకో. కానీ ఇవన్నిటితో సంబంధం లేకుండా వేదోపదేశం ఏమిటి? సత్యము, ధర్మము, న్యాయము, అహింస, బ్రహ్మచర్యము, అపరిగ్రహము, శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయం, ఈ ఉపదేశాల అనుసారంగా నడిస్తే కూడా నువ్వు అత్యంత ఆనందాన్ని పొందుతావు. పరమాత్మను చేరడానికి అవకాశం ఉంది. కనుక మొట్టమొదలే నీవు పరమాత్మను నమ్మినా నమ్మకపోయినా మానవులందరికీ అవసరమైనటువంటి ధార్మిక ఉపదేశాలను నమ్ముకొని వాటిని ఆచరిస్తూ క్రమక్రమంగా దైవం పట్ల నీవు ఆసక్తిని పెంచుకోవచ్చు. అటువంటి వెసులుబాటు మనకు వైదిక మార్గంలో కనిపిస్తుంది. కానీ ఈ మతాలు మొట్టమొదలు అడుగు పెట్టడమే నమ్మి తీరాలి అని చెప్తాయి. ఎందుకు నమ్మాలి అంటే అడగకూడదు, ఇంకేమీ అడగకూడదు. బైబిల్ నమ్మాలి, ఖురాన్ నమ్మాలి, యెహోవాను నమ్మాలి, అల్లాని నమ్మాలి, క్రీస్తుని నమ్మాలి, మొహమ్మద్ నమ్మాలి. ఇలా ఈ విధంగా ఎందుకు, ఏమిటి, ఎలా, ఎప్పుడు, ఎవరు ఇటువంటి ప్రశ్నలకు అవకాశం లేదు. కళ్ళు మూసుకో, చెవులు మూసుకో, నోరు మూసుకో, చెప్పింది విను అనేవి మతాలు. కళ్ళు తెరుచుకో, చెవులు రిక్కించి విను, నోరు తెరిచి చెప్పు, చేతులతో కర్మలు చెయ్యి, కాళ్లతో నడువు అని ఆదేశించేది వేదమాత. కాబట్టి మతాలకు ధర్మానికి చాలా భేదం ఉంది. మతాలు స్వాతంత్ర్యాన్ని హరిస్తాయి, బానిసగా మార్చేస్తాయి, మెదళ్లలో కుళ్ళు నింపుతాయి, తీయటి విషాన్ని తాగిస్తాయి. కానీ వైదిక ధర్మము మనిషిని స్వతంత్రం చేస్తుంది, పంజరం నుంచి బయటికి వదిలిపెడుతుంది. విశాలమైన, ఉన్నతమైన, సూక్ష్మమైన ఆలోచన ధోరణి అందిస్తుంది. భగవంతుని ప్రియపుత్రునిగా నిన్ను మార్చివేస్తుంది వేదమాత. కాబట్టి ఆ వేదాలు పుట్టిన భారతదేశంలో మనం పుట్టి పనికి మాలిన, దిక్కుమాలిన, బుద్ధిహీనమైన దోపిడీ, ఎడారి మతాల మార్గంలో వెళ్ళడము, ఆ మతాలను నమ్మడము అనేది భయంకరమైన బుద్ధిదోషం, సంస్కార దోషం అని చెప్పుకోవచ్చు. కనుక భారతదేశంలో పుట్టడమే అదృష్టమని ఎంతోమంది విదేశీ మేధావులు, శాస్త్రవేత్తలు తెలియజేశారు. కాబట్టి ఇంగ్లీషు చదువులు చదివి బుద్ధిభ్రష్టమై మన పిల్లలు చిన్నప్పటి నుండే అధర్మ మార్గంలో వెళుతున్నారు, ఆ దుష్ట మతాల్లోకి వెళ్ళిపోతున్నారు. కాబట్టి మనమందరం కూడా తెలుసుకొని వైదిక ధర్మం ఏం చెప్తుంది అంటే సార్వభౌమికమైన నియమాల గురించి చెప్తుంది. సంకుచిత భావనలు అందులో లేవు. ఇది తెలియక సంకుచిత మతాల్లోకి వెళ్ళిపోయి అనేక రకాలుగా నష్టాలను కాలాంతరంలో అనుభవిస్తున్నారు. అప్పటికప్పుడు తెలియకపోవచ్చు, ఎందుకంటే తీయటి పుల్లటి మాటలు చెప్పి బుట్టలో వేస్తున్నారు. నిరంతరం అదే పనిలో ఆ మతస్థులు తిరుగుతూ ఉన్నారు. అది వారికి వ్యాపారము, అది వారి వ్యవహారము, అది వారి దోపిడీకి విధానం. కనుక వేదాల గురించి చెప్పేవాళ్ళు లేరు, చదివేవాళ్ళు లేరు, తెలుసుకునే వారు తక్కువగా కనిపిస్తున్నారు. ఎందుకంటే వేదాలను తెలుసుకొని ఆ వేదోపదేశం సరళంగా చెప్పేవాళ్ళు అరుదుగా ఉన్నారు. వేదం సంస్కృతంలో ఉంది. మరి భారతదేశంలో ఇంగ్లీషుకున్న విలువ, ఉర్దూకున్న విలువ, హిందీకున్న విలువ సంస్కృతానికి ఎక్కడుంది? కాబట్టి అత్యంత అమూల్యమైనటువంటి వేదాలను గురించి తెలుసుకోవాలని ఆ భాష సంస్కృతాన్ని నేర్చుకునేవారు లేరు. చిన్నప్పటి నుంచి ఉగ్గుపాలతోటే ఇంగ్లీషు నూరిపోయడం వల్ల వాడు రక్తంలో, శ్వాసలో ఈ విదేశీ వాసనలు జమ చేసుకొని చిట్ట చివరికి మరి భారతీయుడు పేరుకు మాత్రమే, మానసికంగా విదేశీయుడైపోతున్నాడు. కనుక ఇప్పటికైనా బుద్ధిమంతులు, జ్ఞానవంతులు, సంస్కారవంతులు గుర్తించుకొని వేదాలను అధ్యయనం చేయాలి, సంస్కృత భాషను నేర్చుకోవాలి. సరే, సంస్కృతం నేర్చుకున్నా నేర్చుకోకపోయినా ప్రతి భాషలోనూ వేదోపదేశం దొరుకుతూ ఉంది. వేదాలు ఏం చెప్పాయో ప్రతి భాషలో పండితులు రాసి పెట్టారు. మహర్షి దయానందుడు అందులో అగ్రగణ్యుడు. మరి వారు పరిపూర్ణంగా వేదోపదేశమే తెలియజేశారు. కాబట్టి వారి గ్రంథాలను అధ్యయనం చేస్తే వేదాల యొక్క మార్గదర్శనం మనకు లభిస్తుంది. కాబట్టి ఈ పనికి మాలిన మతాలు పెట్టే చిచ్చు నుండి మనం తప్పించుకొనగలుగుతాము, మానవాళిని రక్షించగలుగుతాము, ఈ భూమండలాన్ని కూడా మనం కాపాడగలుగుతాం.